వేలి ముద్ర దగ్గర నుంచి తల వెంట్రుక దాకా ఏది దొరకకూడదు. అది మర్డర్ చేయడం అంటే. ఇప్పుడు నారాయణ గారి ప్రాబ్లం సాల్వ్ అయిందిగా, వెళ్ళి దాని సంగతి చూడు. రేయ్, ఆ గోపిగాడికి చెప్పి లాయర్ గారిని దించరా మనం.
ఆ గోపిగాడు హాస్పిటల్ అడ్మిట్ అయినా.
ఏమైంది?
నిన్నెవరో ఒక అమ్మాయి కాలేజీలో కప్ ఐస్ క్రీమ్ తింటంటే మనోడు వెళ్ళి దాన్ని మూతి నాకాడంట. ఆ విషయం చిన్నగాడి తెలిసింది. చిన్నగాడు వచ్చి మనోడిని బాగా
ఏయ్, ఎవడ్రా చిన్న? ఎప్పుడు చూసినా మన వాళ్ళని కొట్టడం, మన పనులకి అడ్డుపడడం. వాడి సంగతి ఏంటో చూద్దాం పదండి.
అనా, నీ ముందు వాడెంత నా బచ్చాగాడు. ఇంకోసారి చూసుకుందాం, వదిలే.
ఇంకెప్పుడు చిన్న అనే పేరు నాకు వినబడకూడదు.
రాదు. అలాగే. అబ్బా, బిర్యానీ వాసన అద్దరిపోతుంది, తిందాం పద.
రేయ్, మా అమ్మతో నీకేంట్రా మాటలు? మా వైపు కన్నెత్తి చూడొద్దని చెప్పావా నీకు?
ఒరేయ్, వాడు నా కొడుకేరా, వాడు నాతో మాట్లాడితే తప్పేంటి?
బాగుంది, చాలా బాగుంది. ఓ పోలీసుడి తల్లి ఓ రౌడీ షీటర్తో పబ్లిక్ గా రోడ్డు మీద మాట్లాడటం చాలా బాగుంది. అంతా నీ వల్లేరా.
ఒరేయ్, వదలరా వాణ్ణి.
ఒకసారి మా అమ్మని కలిసినట్టు నాకు తెలిసిందో.
అమ్మా,
వదులుతావా లేదా? వదలమ.
నా మూలంగా అన్నయ్యతో గొడవ పడవద్దు.
ఏయ్, ఎవడ్రా నీకు అన్నయ్యా? నువ్వు నేను ఒకే రక్తం పంచుకు పుట్టావా? నేను పోలీసుని, నువ్వు హంతకుడివి. That's all. అమ్మా బండకమ్మా.
చిన్న, నేను తీసుకున్న డబ్బు తొందరలోనే ఇచ్చేస్తాను. వీళ్ళ ఇంటికి వచ్చి ఆడవాళ్ళతో గొడవ పడడం, అసభ్యంగా మాట్లాడడం చేయొద్దని చెప్పండి.
ఏంట్రా, డబ్బు తిరిగడం లేట్ అయితే ఆడవాళ్ళ మీద ఎగురుతారా?
డబ్బులు తీసుకుంది ఇతను, డబ్బులు ఇచ్చింది వేరొకతను. మధ్యలో మేముండి డబ్బులు వసూలు చేసేవడమే చిన్న.
ఇంకోసారి వాళ్ళ ఇంటి వైపు వెళ్తే నిన్ను పంపించిన వాడికి కూడా ఇదే మాట చెప్పు. వాడు ఎవడైనా సరే నేను భయపడను.
చిన్నా, ఏ చిన్నా, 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 ఇప్పుడు వస్తావా లేదా? నా కోపం వచ్చిందనుకో. చిన్నా,
నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఎంతసేపటి నుంచి అరుస్తున్నాను, ఏం చేస్తున్నావు?
ఏదో కొంచెం పనుండి అందుకే.
అవును, పెద్ద కలెక్టర్ పని. అచ్చరే, బైక్ ఉందా? Bike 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 bike. సరే, మార్కెట్ దాకా వెళ్ళాలి, బండి స్టార్ట్ చేసి రెడీగా ఉంచు.
అబ్బా, ఇది విగ్ ఒరిజినల్ హెయిర్ బాగుందే. ఎక్కడ చేయించిన ఇది? నాకు కూడా ఒకటి కావాలి.
స్పీడ్ బ్రేకర్స్ దగ్గర బ్రేక్ వేయడం, గుంటూరులోంచి తీసుకెళ్ళడం నాకు నచ్చవు. మన ఇద్దరి మధ్య కనీసం 4-5 ఇంచుల దూరం ఉండాలి. పోనీ.
అరే నాకంటే పోటీ ఇట్రా, సూపర్ రా.
త్వరగా రా.
నమస్తే.
నమస్తే అండి.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అబ్బా ఎంతసేపా, రా.
నమస్తే అండి. నమస్కారం.
నమస్తే నమస్తే.
నమస్తే.
చూసావా, కమిషనర్ ఆఫీస్లో పనిచేయడం అంటే ఎంత మర్యాదో. నేను మీ ఇంట్లో ఉండడం మీ అందరికీ చాలా సేఫ్టీ కదా. టమాటా ఎలా?
కిలో 12 అమ్మా.
12? ఇంటి దగ్గర బండి మీద 8కే ఇస్తుంటే నువ్వు 12 అంటావే. నన్ను మోసం చేయలేవు, నేను 8 ఇస్తా.
సరే తీసుకోండి.
అదొక అర కేజీ, ఇదొక అర కేజీ ఇచ్చే.
వద్దమ్మా, డబ్బులొద్దు.
నో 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 నో, మర్యాద గౌరవం అనేది మనసులో ఉంటే చాలు. చూడు చిన్న, నేను సీరియస్గా చెప్తున్నాను. నేను లేనప్పుడు ఇక్కడికి వచ్చి నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఫ్రీగా కూరగాయలు తీసుకోవడం లాంటివి చేయకూడదు నువ్వు. అలాంటివి నాకు అసలు నచ్చవు, సరేనా?
నువ్వు అనుకున్నవన్నీ జరగాలంటే రా. ఏంట్రా ఇది? రోజు నువ్వు వచ్చి వాళ్ళని చూడటమే తప్ప వాళ్ళు మాత్రం నీ నీరు కూడా పడకూడదు అనుకుంటున్నారు. నిన్ను చూస్తే నాకు చాలా బాధగా ఉందిరా.
<laughs> కమిషనర్ ఉండటానికి పిలిచావమ్మా. నేను ఇంత చర్చలు చూపించినందుకు ఇంట్లో పిలిచి కొడతావేమో అనుకున్నాను. <laughs>
అయ్యయ్యో, మిమ్మల్ని ఎందుకు కొడతానండి? తక్కువ రెంట్లో ఇంత మంచి ఇల్లు చూపించినందుకు మీకు thanks చెప్పాలి.
ఆహా, ఆ ఫేస్ లో ఇంటెలిజెన్స్ మళ్ళీ కనిపిస్తుందమ్మా.
అయ్యయ్యో, చెప్పిందే చెప్పి తెగ పొగిడేస్తున్నారండి.
నువ్వు అలాగే సిగ్గుపడుతుండమ్మా, నేను వస్తాను. అమ్మా వెళ్ళొస్తానమ్మా.
ఎలా వెళ్తారండి?
ఎలా వెళ్ళేదేముందమ్మా, వచ్చేటప్పుడు బస్సులో వచ్చాను, మళ్ళీ బస్సులోనే వెళ్తాను.
అయ్యయ్యో, ఒక నిమిషం ఉండండి, నేను మిమ్మల్ని బైక్లో డ్రాప్ చేస్తాను.
ఏంటి కొత్త ఇంట్లోకి వచ్చి కొత్త స్కూటర్ కొనేసావా?
అయ్యో నాది కాదండి. చిన్న చిన్న బైక్ తీ.
చిన్న ఎందుకమ్మా, అతనెందుకు?
మిమ్మల్ని డ్రాప్ చేయడానికి.
నేను వెళ్ళొస్తానమ్మా, నేను ఒక్కడినే వెళ్ళిపోతా, నా వల్లగా తల్లి.
చూసారా, పిలవగానే వెంటనే వచ్చేసాడు. మంచి కుర్రాడు, కానీ మీరు చెప్పినట్టు మహా పిరికివాడు.
ఆ డీటెయిల్స్ ఇప్పుడు అవసరమమ్మా?
మీరే చెప్పారుగా, ఏ చిన్న అని పిలవగానే భయపడుతూ వచ్చి చేతులు కట్టుకొని నిలబడతాడని.
అది కూడా చెప్పావా?
సేమ్ అంతే. చిన్న సార్ నీ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా.
రండి.
నేను రాను, నువ్వు కొడతావు.
నువ్వు రాకపోయినా కొడతాను.
డెఫినెట్ కొడతావా?
పదా.
అయితే తీరాదే. చిన్న కొంచెం స్లోగా బాని చిన్న, బండి ఆపు చిన్న.
జనరల్గా నన్ను చూసి అందరు భయపడతారు. నువ్వు ఆ అమ్మాయికి ఏం చెప్పావో నాకు తెలియదు, కానీ నన్ను సొంత మనిషిలా చూసుకుంటున్నావు. అది నాకు బాగా నచ్చింది.
బాగా నచ్చిందా?
Thanks.
నేను వెళ్ళొచ్చా బాబు? అమ్మా.
చెత్తనాయళ్ళారా, కనిపించిన వాడిని కాళ్ళు చేతులు కట్టేసి తీసుకురండి అంటే ఒట్టి చేతులతో వస్తారా? ఏయ్, ఏంటి నీ గోలా? పో లోపలికి.
అన్నా, ఇన్నాళ్ళు వాడు ఎక్కడున్నాడో తెలియక వదిలిపెట్టేశావు. హైదరాబాదులో అంగుళం అంగుళం వెతికి వాడు ఎక్కడున్నాడో పట్టుకో, నువ్వే వెళ్ళు.
మార్కెట్ నుంచి ఇంటికి వెళ్ళామంటే దారిలో చెరువు కనపడగానే బోట్ నడపమంటుంది. ఏం గొడవరా బాబు.
ఏంటా నసుగుడు, ఏంటా నడపడం? బోట్ ఆర్టీసీ బస్ లాగా ఊగుతోంది.
బైక్ నడిపేవాడి చేతికి బోట్ ఇస్తే ఇలాగే ఊగుద్ది. ఏం చేయమంటారు?
నేర్చుకోవాలి. నన్ను చూడు, నాకు కంప్యూటర్ వచ్చు, పెయింటింగ్ వచ్చు, ఫ్రెంచ్ వచ్చు, నీకు ఒక్కటేనా వచ్చా?
అబ్బా, ఎలాగండి నన్ను మీతో పోల్చుకుంటారు? నేను మీలాగా పెద్ద చదువు చదువుకోలేదు, మీ అంత బుర్ర కూడా నాకు లేదు. ఏదో బైక్ స్టాండ్లో టోకెన్లు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాను అంతే. మీరు ప్రాబ్లమ్స్ భలే డీల్ చేస్తారండి. హలో, ఎక్కడున్నారండి? అరే, నేను బోట్ సరిగ్గా నడపలేదని ఈదుకుని వెళ్ళిపోతారేంటండి? రండి, వచ్చేయండి.
Stop it! నేను వెళ్ళిపోలేదు, పడిపోయాను, పైకి లాగు.
అయ్య బాబోయ్, టచ్ చేస్తే మళ్ళీ మీరు కోపడతారండి, వద్దండి.
కోపడే బాబు, త్వరగా వచ్చి కాపాడు.
ఉండండి, వస్తున్నాను.
అబద్ధం ఆడకుండా నిజం చెప్పు. నువ్వే కావాలని ఆ అమ్మాయిని ముట్టుకోవాలని ఎక్కడెక్కడో పట్టుకోవాలని అండర్ వాటర్ ప్లాన్ చేసినావు కదా?
చచ్చా, ఊరుకోరా. అమ్మాయి సడన్గా నీళ్ళ పడింది, కాపాడాలంటే ముట్టుకోవాలి కదా మరి.
అందుకని నువ్వే నీళ్ళలో దూకాలా?
వద్దురా.